నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Vasireddy Padma U turn తీసుకున్నారా? ఆమె తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా? కూటమి పార్టీలో ఆమెకు ఛాన్స్ దక్కకపోవడంతో ఈ నిర్ణయానికి వచ్చారా? త్వరలో vasireddy padma వైసీపీలో తిరిగి జాయిన్ అవుతారన్న ప్రచారం నడుస్తోంది. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతోంది. కొద్ది నెలల కిందట ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. పొలిటికల్ జంక్షన్లో నిలబడ్డారు. జనసేనతో పాటు టీడీపీలో చేరేందుకు కూడా ప్రణాళిక రచించారు. చివరకు బీజేపీలో చేరేందుకు సైతం ప్రయత్నాలు చేశారు. అవేవి వర్కౌట్ కాకపోవడంతో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు సిద్ధపడినట్లు సమాచారం. ప్రజారాజ్యం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన vasireddy padma అప్పట్లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ప్రకటన చేసేసరికి ఒక్కో నేత ఆయన గూటికి చేరారు. అలా ముందు చేరిన జాబితాలో vasireddy padma ఉంటారు. దీంతో అప్పట్లో చిరంజీవి ఆమెకు అధికార ప్రతినిధి హోదా కల్పిస్తూ పార్టీ వాయిస్ వినిపించే బాధ్యత కట్టబెట్టారు. అయితే అప్పట్లోనే ఆమె ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేశారు. అయితే కాలక్రమంలో ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడంతో vasireddy padma సైతం ఆ పార్టీలో చేరారు. కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్ వెంట అడుగులు వేశారు. జగన్మోహన్ రెడ్డి ఆమెకు అధికార ప్రతినిధి హోదా కల్పించారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న వాసిరెడ్డి పద్మకు ఛాన్స్ దక్కలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం ఆమె పార్టీకి మాత్రమే పనిచేయగలిగారు. పార్టీ అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డి ఆమెకు ప్రత్యేకంగా గుర్తింపునిచ్చారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిలో కూర్చోబెట్టారు. కేబినెట్ హోదా కల్పించారు. ఐదేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు పద్మ. జగన్మోహన్ రెడ్డి కేబినెట్ హోదా పదవి ఇచ్చాను అని భావించారు. ఆమె మాత్రం ఎమ్మెల్యే పదవిపై మనసు పెట్టుకున్నారు. జగ్గంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ అక్కడ సిట్టింగ్ రూపంలో సామినేని ఉదయభాను ఉన్నారు. దీంతో పద్మకు ఛాన్స్ ఇవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. అప్పటి నుంచి ఆమె అసంతృప్తిలోనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేసరికి మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. కేబినెట్ హోదా పదవి ఇచ్చారన్న కనీస కృతజ్ఞత లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. తద్వారా కూటమి పార్టీలో తన చేరిక సులువవుతుందని భావించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి నెలలు గడుస్తున్నా వాసిరెడ్డి పద్మకు కూటమి పార్టీల నుంచి గ్రీన్ సిగ్నల్ లభించలేదు. తొలుత ఆమె జనసేనలో చేరాలని భావించారు. ప్రజారాజ్యం పార్టీ సమయంలో పవన్ కళ్యాణ్తో ఉన్న చనువుతో ఆమె అటువైపు వెళ్లాలని ఆలోచన కూడా చేశారు. కానీ సామినేని ఉదయభాను రూపంలో ఆమెకు అడ్డంకి కలిగింది. ఇంకోవైపు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ద్వారా టీడీపీలోకి వెళ్లాలని చూశారు. అక్కడ కూడా నో ఎంట్రీ బోర్డు ఎదురుపడింది. బీజేపీలోకి వెళ్లాలని కూడా ప్రయత్నాలు చేశారు. కానీ అక్కడ కూడా ఆమెకు బ్రేక్ పడింది. దీంతో పునరాలోచనలో పడిపోయారు vasireddy padma.
దాదాపు కూటమి పార్టీలో చేరికకు గ్రీన్ సిగ్నల్ లభించకపోవడంతో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ కావాలని పద్మ భావిస్తున్నట్లు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దల ద్వారా జగన్మోహన్ రెడ్డికి సమాచారం అందించినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే వాసిరెడ్డి పద్మకు స్థాయికి మించి అవకాశాలు కల్పిస్తే ఆమె జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుకే ఆమె తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వగలరా అన్నది వేచి చూడాల్సిందే.